హలో అండి, welcome to Neelaveni handlooms. Neelaveni handlooms Mangalagiri అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్లో ప్లెయిన్ శారీస్ అనమాట. ప్లెయిన్ శారీస్కి ఇలా జెరీ లైన్స్ అయితే వస్తాయి బాడీ మొత్తము. సో కలర్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. సో ఫోల్డింగ్ వేసిన శారీస్ ఇవన్నమాట. ఫోల్డింగ్ లేని శారీస్ని ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉంటుంది ఏంటనేది, బ్లౌజ్ ఎలా వస్తుంది అండ్ పళ్ళు ఎలా వస్తుంది ఏంటనేది మీకు మొత్తం ఒకసారి వివరంగా ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి పింక్ అనమాట. బేబీ పింక్కి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చామన్నమాట బ్లౌజ్ పళ్ళు. చూడండి ఎంత బాగుందో శారీ. మనకి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది శారీ అయితే, చాలా బాగుంది కలరు. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. సో ఇది బాడీ మొత్తము పింక్ వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసరికి గ్రీన్ వస్తుంది. సో బాడీ మొత్తం ఇలాగా జరీ లైన్స్ అయితే వస్తాయండి, సిల్వర్ జరీ అనమాట. సో ఫస్ట్ కలర్ అయితే చాలా బాగుంది కదా. సో ఇంకెందుకంటే లేట్ చేయమాకండి, త్వరగా బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంది. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఇదనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో గ్రీన్ అండి. ఎల్లో గ్రీన్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. సో బాటిల్ గ్రీన్ ఎల్లో అనమాట. మనకి బ్లౌజు పళ్ళు వచ్చేసరికి ఎల్లో వస్తుంది. పళ్ళు చూడండి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఆ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా రియల్గా ఇంకా బాగున్నాయి అనమాట సారీస్ అనేది షైనింగ్తో. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. సో పవర్లూమ్ శారీ అనేది ఏమీ లేదండి, అన్నీ కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్. నేను చూపించే అన్నీ కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్ అనమాట. సో కలర్ అయితే చాలా బాగుంది కదా. మధ్యలో వచ్చేసరికి డార్క్ గ్రీన్ వస్తుంది, మనకి ఎల్లో బోర్డర్ వస్తుంది అనమాట. సో హాఫ్ అండ్ హాఫ్ శారీ అనమాట. ఇది వచ్చేసరికి బోర్డర్ అనేది జరీ ఏమి ఉండదండి బోర్డర్కి. సో ప్లెయిన్ శారీస్ అనమాట. సో ఇవి కూడా చాలా బాగుంటాయి, క్లాస్గా ఉంటాయి, కడితే మాత్రము చాలా బాగుంటుంది అనమాట శారీస్ అనేది. సో మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే వస్తాయండి, చాలా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి నెమలికంఠం కలర్ బ్లౌజు పళ్ళు అయితే వస్తుందండి. బాడీ మొత్తం చిలక పచ్చ వస్తుంది. అసలు ఈ శారీ ఓపెన్ చేశాక చూడండి ఎంత బాగుందో, షైనింగ్గా మెరుస్తుంది చీర అనేది. సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. దీనికి మనము డిఫరెంట్గా నెమలికంఠం కలర్ బ్లౌజు పళ్ళు ఇచ్చాము. ఇప్పుడు ఏంటంటే అంచుక కలరు, శారీ ఒక కలరు, బ్లౌజ్ ఒక కలరు వస్తున్నాయి. సో ఆ టైప్గా మనము నేర్పించామన్నమాట. చాలా బాగుంటుంది ఇలా వేర్ చేసినా కూడా. సో కలర్ బాగుంది కదండి. సో చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. మన ఛానల్ని చిన్న మాట అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మనం పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తాయి. మనం ఎప్పుడు వీడియోస్ అంటే కొత్త కొత్త డిఫరెంట్స్ శారీస్ వచ్చినప్పుడల్లా వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, మనం అప్లోడ్ చేయంగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మీరు చక్కగా చూసేసుకొని బుక్ చేసేసుకోవచ్చు అండ్ మిస్ అవ్వకుండా ఉంటారు మీకు కలెక్షన్ అనేది. సో ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి కలెక్షన్ అంటే కొత్త మంచి మంచి కలెక్షన్ రావడానికి మెల్లిగా వస్తాయండి, టైం పడుతుంది.
సో నెక్స్ట్ కనకాంబరం కలర్ అండి, చాలా బాగుంది చూడండి కలర్ అనేది. కనకాంబరం కలర్కి గ్రీన్ ఇచ్చామన్నమాట. గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తుంది, బోర్డర్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది కలర్ అయితే, సూపర్గా ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మ్యాక్సిమం ఎక్కువ శాతము గ్రీన్ ఎక్కువ నేర్పించామన్నమాట. ఎందుకంటే ఒకే దానిలో ఒకే కలర్ అనేది కొంచెం కష్టం అయిపోతుంది, అందరూ తీసుకోరు కదా, అందరికీ నచ్చదు కాబట్టి. సో దాంట్లోనే మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మార్చుకొని నేర్పించామన్నమాట. సో కలర్ అయితే చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఆనియన్ పింక్ అండి, చాలా చాలా బాగుంది ఈ కలర్ అయితే. నెమలికంఠం కలర్ బ్లౌజ్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ సారీ వచ్చేసరికి ఆనియన్ పింక్ వస్తుంది అనమాట. సో ఇదైతే చాలా చాలా బాగుందండి, రియల్గా కూడా సూపర్గా ఉంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా నైస్గా ఉంటుంది, కడితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ అనమాట. ఇవన్నీ ఏంటంటే బోట్ నెక్ పెట్టించుకున్నామంటే, స్టిచ్చింగ్ చేయించుకుంటే సారీస్ అద్దరిపోతాయి అనమాట. సో నేను ఇందులో ఒక సారీ అనేది స్టిచ్చింగ్ చేద్దామని అనుకుంటున్నాను, చేపిద్దామని. సో బోట్ నెక్లో, సో నేను ఒకసారి వేర్ చేస్తే మీకు ఎలా ఉంటుందో కూడా తప్పకుండా మీకు ఒక చిన్న పిక్ అనేది యాడ్ చేస్తాను, అందరూ చూడొచ్చు చక్కగా ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో కలర్ అయితే బాగుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండి. పింక్కి మనము సో గ్రీన్ కాదు, నెమలికంఠం కలరే బ్లౌజు పళ్ళు ఇచ్చామన్నమాట. కల్నేత కాబట్టి కొంచెం షేడ్స్ అనేది మారుతూ ఉంటాయి. సో మీకు ఇందులో ఏది నచ్చిందో ఒకసారి మీకు నచ్చింది స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదండి. సో ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. అండ్ రియల్ పిక్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. అంటే ఏం లేదండి, సో వీడియోలోకి కొంచెం మనం రియల్గా చూడటానికి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది, కంపల్సరీగా ఉంటుందండి, చిన్న వేరియేషన్ అయితే ఉంటుంది. సో మీరు వీడియో కాల్ కూడా ఉంటుంది, మీకు ఓకే అనుకుంటే వీడియో కాల్లో కూడా మీకు మీరు ఏ సారీ చూసారో ఆ సారీ అనేది వీడియో కాల్లో చూపిస్తాను. సో చూసిన తర్వాత ఓకే అనుకుంటే మీకు కొరియర్ అనేది చేస్తానన్నమాట. సో లాస్ట్ కలర్ వచ్చేసరికి చిలక పచ్చికి ఎల్లో, దీనికి మనము రామా గ్రీన్ బ్లౌజు పళ్ళు ఇచ్చామన్నమాట. సో రామా గ్రీన్ కాదండి, బ్లూ, నెమలికంఠం కలర్ బ్లౌజు పళ్ళు అయితే ఇచ్చాము. సో ఫోల్డింగ్ లేని సారీస్ అన్నీ కూడా మీకు చూపించేసాను కదా, ఇప్పుడు ఫోల్డింగ్ వేసిన సారీస్ అన్నీ కూడా చూపిస్తాను. సో ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్స్ అనేది పోతాయండి. సో ఫస్ట్ శారీస్ ఎలా ఉన్నాయి, ఓపెన్ చేసిన శారీస్ సేమ్ అలాగే ఉంటాయి. సో ఇవన్నీ కూడా బోర్డర్ కలర్ బ్లౌజు పళ్ళు అయితే వస్తుంది. ఫస్ట్ కలర్ బ్లాక్ అనమాట, చాలా బాగుంది కలర్ కదా, ఓపెన్ చేస్తే సూపర్గా ఉంటుంది. కానీ ఫోల్డింగ్స్ అన్నీ పోతాయండి, అందుకని ఫస్ట్ ఫోల్డింగ్ లేని శారీస్ అన్నీ కూడా ఎలా ఉంటుందని చూపించాను కదా, ఆ సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట. సో కొంచెం ఏంటంటే వీడియోకి వీడియో రీల్గా చూడడానికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటాయి. సో మీకు నచ్చితే కనుక వాట్సాప్లోకి రండి, నేను సెండ్ చేస్తాను ఎలా ఉంటుంది ఏంటనేది. ఓకే అనుకుంటే వీడియో కాల్ కూడా ఉంటుందన్నమాట.
సో ప్రతి కలర్ కూడా చాలా చాలా బాగుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి కలర్స్ వచ్చిందనమాట. ఈసారి మంచి కలెక్షన్స్ అయితే నేర్పించాను. కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో పీస్కి వచ్చేసరికి 2 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. సో లేట్ చేశారంటే కనుక ఇవి కూడా ఉండవన్నమాట. సో తొందరగా వచ్చేసేయండి వాట్సాప్లోకి అండ్ త్వరగా బుక్ చేసేసుకోండి. మీకు సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కే వస్తుంది అనమాట. మీరు బయట హ్యాండ్లూమ్లో చూసుకొని చెక్ చేసుకొని నా దగ్గరికి రండి. ఎందుకంటే హ్యాండ్లూమ్లో ఎంత కాస్ట్ అమ్ముతున్నారో మనం ఇచ్చే రేట్ ఏంటో మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే మనమే సొంతంగా నేస్తాం కాబట్టి మీకు ఈ ప్రైస్కి అయితే వస్తుంది. మన దగ్గర నుంచి వెళ్ళిందనుకోండి ఈ శారీ ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళేసరికి రేట్ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. సో అందుకనే మా దగ్గర తీసుకుంటే మీకు చాలా తక్కువ రేటుకి వస్తాయి ఈ శారీస్ అనేది. ఎందుకంటే మేమేం నేస్తాం కాబట్టి మేము ఎక్కువ లాభాలు అయితే వేసుకోమండి. మా కష్టానికి ఈ లాభం చాలా అనుకుంటామన్నమాట. సో ఈ ప్రైస్కి అయితే వస్తాయి, హోల్సేల్ ప్రైస్ మీకు రీజనబుల్ రేట్కి వస్తాయండి. అండ్ ఫ్రీ షిప్పింగ్లో మేము ఈ శారీస్ అనేది ఇస్తున్నాం మీకు. సో కలర్ అయితే చాలా బాగుంది కదా. ఇది వచ్చేసరికి లైట్ లేత గ్రీన్ అండి, చిలకపచ్చ కలరు చాలా బాగుంది. సో బోర్డర్కి వచ్చేసరికి కొంచెం డార్క్ ఇచ్చామన్నమాట. ప్రతి కలర్ కూడా చాలా చాలా బాగుంది. సో ప్రతి కలర్స్ కూడా ఇది బాగోలేదు అనేటట్టు ఏమీ లేవండి, చాలా బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. ఇదైతే అసలు టెంపుల్కి కట్టుకెళ్ళామంటే ఈ సారీ అదిరిపోయిద్దండి, చాలా చాలా బాగుంటుంది. వైట్ అంటే క్రీమ్ కలర్ ఇచ్చాం కదా సారీ, చాలా బాగుందన్నమాట సారీ అనేది. సో ఇంకెందుకండి లేట్ చేయమాకండి, తొందరగా వచ్చేసేయండి వాట్సాప్లోకి. ప్రతి సారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లోనే వస్తుంది. ఇవి కాదండి, మన ఛానల్లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. రిపీట్ రిపీట్ అయిన శారీస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. మనకి ఎక్కువ సేల్ అయ్యే శారీసే మనం నేర్పిస్తామన్నమాట. మనకి బాగా ఏ కలర్ వెళ్తుందో ఆ కలరే నేర్పిస్తామండి. మనకి ఉన్న ట్రెండింగ్ కలర్సే మనము నేర్పిస్తున్నాము. మ్యాక్సిమం ఎక్కువ మనకి ఏ కలర్స్ వెళ్తాయో ఏంటనేది తెలిసిపోతుంది కదా. సో దాన్ని బట్టి మనము నేర్పిస్తామన్నమాట. ఓకేనా? మీకు ఏ కలర్ నచ్చినా కూడా బుక్ చేసేసుకోండి, చాలా బాగుంది. ఇది కూడా గోల్డ్ కలర్ అండి, సూపర్గా ఉంది కాంబినేషన్ అనేది, చాలా బాగుంది. గోల్డ్కి కింద ఎల్లో కాంబినేషన్ అనమాట. మ్యాక్సిమం ఇందులో ఎల్లో గ్రీను ఉన్నాయన్నమాట ఎక్కువ శాతం. ఎందుకంటే తానుకి ఒక 5 చీరలు వస్తాయి కదండి. ఒకే కలర్ అంటే అందరికీ నచ్చవు కదా, మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వేసామన్నమాట. సో కలర్స్ అన్నీ ఇవేనండి, నచ్చిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోండి. అండ్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీ ప్రైస్కి అయితే ఎక్కడ రావు. మీరు ఆల్రెడీ చెక్ చేసుకొని రండి నా దగ్గరికి, మన ఛానల్లోకి. వేరే వేరే ఛానల్లో హ్యాండ్లూమ్స్లో ఎంతెంత కాస్ట్ అమ్ముతున్నారో మీకు ఐడియానే ఉంటుంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.